హాయ్ ఫ్రెండ్స్, నేను మీతో ఒకటి షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఇక్కడ వచ్చేసి నేను వైర్లెస్ మైక్ అయితే తీసుకున్నా. మీకు లాస్ట్ వీడియోలో అయితే వైట్తో ఉన్న మైక్ అయితే తీసుకున్నా కదా, ఇక్కడైతే వైర్లెస్ది తీసుకున్నా అనమాట. సో ఈ కంపెనీ ఏంటి అనేది నేను లాంగ్ వీడియో పోస్ట్ చేస్తాను. అసలు వాయిస్ క్లియర్గా వస్తుందా లేదా, ఏంటి అయినా నాయిస్ అయినా యాడ్ అవుతుందా ఏంటి అనేది క్లారిటీగా వీడియో అయితే చేస్తాను. జస్ట్ నేను చూపించడం కోసం అనేసి చూపిస్తున్నాను అనమాట. సో చాలా అంటే చాలా బాగుంటుంది అనుకుంటున్నా. మరి వీడియోస్ క్లియర్గా వాయిస్ కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది కదా వ్లాగ్ చేసేటప్పుడు, ఇలా షార్ట్ వీడియోస్లో వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు. ఇంకా అలాంటి ప్రాబ్లం ఏం లేకుండా ఇలా వైర్లెస్ది తీసుకుందామని అయితే తీసుకున్నాను అనమాట. సో తక్కువ బడ్జెట్లో చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. నేను లాంగ్ వీడియో పోస్ట్ చేస్తాను, అప్పుడైతే క్లారిటీగా మీకు తెలుస్తుంది. సో ఇది ఒకటి వచ్చేసి నేను బయటికి వెళ్దాం అయితే రెడీ అవుతున్నా అనమాట. ఎందుకు వెళ్తున్నా ఏంటి అనేది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. బాయ్ ఫ్రెండ్స్, మరి అలా వెళ్తూ వెళ్తూ ఒక లైక్ చేయండి అబ్బా.